Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్కలు వచ్చేసి లోంగాన్ అండి. లోంగాన్లో ఇక్కడ చూస్తున్న వెరైటీ ఫోర్ సీజన్ లోంగాన్. ఇవి పెద్ద సైజు మొక్కలు. లోంగాన్ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా అనుకూలంగా పండే పంట. ఇది లిచి ఫ్యామిలీకి చెందింది. లిచి వచ్చేసి మన తెలుగు రాష్ట్రాలలో మన వాతావరణానికి పండకపోయినా కూడా ఈ లోంగాన్ మాత్రం మన వెదర్కు ఈజీగా వస్తుంది. ఈ లోంగాన్ ఏంటంటే మనకు లిచి లాగానే ఉంటుంది, బట్ ఫ్రూట్ పైన బయట వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది, లోపల తాటి ముంజలాగా పల్ప్ లాగా చిన్నగా ఉంటాయి ఫ్రూట్స్, మనకి గోలికాయ సైజులో ఉంటాయి. లోపల పల్పు చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న ఈ మొక్కలు వచ్చేసి ఇవి ఫోర్ సీజన్ లోంగాన్, ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. ఈల్డింగ్ కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, మంచి రేట్ ఉంటుంది మార్కెట్లో కూడా. దీన్ని కమర్షియల్గా కూడా వేసుకోనికి అనుకూలమైన పంట. దీనికి డ్రాట్ కూడా తట్టుకునే స్వభావం ఉన్నది కాబట్టి వాటర్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా పండించుకోవడానికి అనుకూలమైన పంట. మొక్కలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి, చిన్న సైజు మొక్కలు, అలాగే ఇక్కడ చూస్తున్నాయి పెద్ద సైజు మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫామ్కి వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. Thank you.